Ekadashi పండుగను రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఉదయం నుంచే భక్తులు ఆలయాలకు వెళ్తూ ఇష్ట దైవాన్ని కొలుస్తున్నారు. రాష్ట్రంలోని పుణ్యక్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. తిరుమల, ఇంద్రకీలాద్రి, భద్రాద్రి రామాలయంలో తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయంలో స్వామి అమ్మవార్లకు ఘనంగా లక్ష పుష్పార్చన క్రతువు నిర్వహించారు. మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజుగా తొలి ఏకాదశి అనాదిగా ప్రాచుర్యంలో ఉన్నందున వైష్ణవాలయాలు కిటకిటలాడుతున్నాయి. భక్తులు ఉపవాస దీక్షతో తాము తీసుకొచ్చిన నైవేద్యాలను స్వామివారికి అర్పించి మొక్కులు తీర్చుకున్నారు. గుంటూరులోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. బృందావన్ గార్డెన్స్లో వెంకటేశ్వర స్వామి దేవాలయానికి తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఏకాదశి పూజల్లో పాల్గొన్నారు.
మనకి 24 ఏకాదశులు ఉంటాయి. ఆ ఏకాదశులు ఆషాఢ మాసంలో వచ్చే ఫస్ట్ ఏకాదశిని తొలి ఏకాదశిగా అనుకుంటాం మనము. ఆ ఏకాదశికి విష్ణుమూర్తి యోగ నిద్రలో పాలసముద్రంలో శయనిస్తాడని చెప్పి తొలి ఏకాదశికి ప్రసిద్ధి. ఈ ఏకాదశిని విష్ణుమూర్తికి విశేషం. ఈ ఏకాదశి నుంచి కార్తీక మాసంలో వచ్చే ఫస్ట్ వచ్చే పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి వరకు 11 ఏకాదశులు ఉంటాయి. ఈ దీంట్లో 4 నెలలు, ఈ 4 నెలలు చాతుర్మాస వ్రతం అని అంటారు. ఈ తొలి ఏకాదశికి మన బృందావన వెంకటేశ్వర స్వామి గుడికి ఎక్కువగా జనం రావటం, స్వామిని దర్శనం చేసుకోవటం. మేము తొలి ఏకాదశికి దర్శనం చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది.
tholi ekadashi నాడు శ్రీ విష్ణుమూర్తి నిద్రలోకి జారుకుంటారు కాబట్టి tholi ekadasi అంటారు. మళ్ళీ ఆ నిద్ర ఎప్పుడు సంపూర్ణమైద్దంటే కార్తీక ఏకాదశి నాడు సంపూర్ణమైద్ది నుంచి పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి.
ముందుగా tholi ekadasi పండుగ సందర్భంగా భక్త మహాశయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున ముఖ్యంగా సెలవు దినంగా ఉండటం వల్ల భక్తులు, చిన్న పిల్లలు, విద్యార్థిని విద్యార్థులు కూడా మన బృందావన గార్డెన్స్లోని వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. చాలా సంతోషించదగినటువంటి విషయం. ఆధ్యాత్మిక భావాలు ఎప్పుడైతే అందరిలో కలుగుతాయో, ముఖ్యంగా చిన్నారుల్లో కలుగుతాయో, రాబోయే తరం అంతా కూడా మంచి సుఖశాంతులతోటి, మంచి సత్ప్రవర్తనతో ఉండటానికి అవకాశం ఉంటుంది. మంచి నాయకులుగా తయారవుతారు. ఈ tholi ekadasi తొలి పండుగ ఈ సంవత్సరం ఈ పండుగతోటి ఇక మళ్ళీ ప్రారంభం అవుతాయి. శైవులకి ఇటు వైష్ణవులకు కూడా దీనికి ముఖ్యమైనటువంటి అందరికీ కూడా పండుగ. ఈ పండుగ సందర్భంగా అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
ప్రతిసారి మేము ఇది మా ఊర్లో జరుపుకుంటాం. సో ఇక్కడ హాస్టల్లో ఉండడం వల్ల ఇక్కడికి వచ్చి ఈ గుడికి వచ్చాం మేము.
దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగింది.
tholi ekadasi అంటే ముందుగా మీకు గుర్తొచ్చేది ఏంటి?
శ్రీ విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళిన రోజు, అప్పుడే పండగ స్టార్ట్ అవుతుంది.
పలుచోట్ల సామూహిక సత్యనారాయణ వ్రత కార్యక్రమాలు శాస్త్రోక్తంగా చేపట్టారు. తొలి ఏకాదశి రోజున ఒంటిపూట భోంచేసి శేషసాయి అయిన లక్ష్మీనారాయణమూర్తిని స్తుతిస్తే కోటి పుణ్యాల ఫలం లభిస్తుందని విశ్వాసం. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.